Hi friends, welcome to my channel. ఎలా ఉన్నారు అందరూ? అందరు బాగుండాలి, అందులో మేము ఉండాలి అని ఆ దేవుణ్ణి కోరుకుంటున్నాను. చూడండి, ఈరోజు రెసిపీ వచ్చేసి బిస్కెట్స్ అన్నమాట. పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. మనం చక్కెరతో కాకుండానైతే ఈరోజైతే బెల్లంతో చేస్తున్నాను. చాలా ఈజీ ప్రాసెస్ అన్నమాట. ఇప్పుడు ఎలా చేసుకోవాలో చూసేద్దాం రండి. ఒక పెద్ద బౌల్ తీసుకొని నేనైతే ఆశీర్వాద పిండి తీసుకుంటున్నాను. మైదా పిండి అయితే హెల్త్కి మంచిది కాదు కాబట్టి ఒక కప్పు ఆశీర్వాద పిండి తీసుకున్నాను. ఇప్పుడు ఒక కప్పు ఆశీర్వాద పిండికి అయితే ఒక టూ స్పూన్స్ వరకు అయితే ఉప్మా రవ్వ వేసుకోవాలి. టూ స్పూన్స్ సరిపోతుంది. ఇప్పుడు వన్ స్పూన్ వరకు అయితే నువ్వులు వేసుకోవాలి. హాఫ్ స్పూన్ వరకు ఇలాచి పౌడర్ వేసుకోవాలి. వేసుకున్న తర్వాతనైతే కొంచెం వంట సోడా వేసుకోవాలి. వేసుకొని మొత్తం ఇలా స్పూన్తోనైతే కలిపేసుకోవాలి అన్నీ కలిసేంత వరకు. కలిపిన తర్వాతనైతే నేనైతే బెల్లాన్ని కరగబెట్టట్లేదు, వాటర్ పోసి కూల్ వాటర్ పోసి నానబెట్టి మొత్తం కరిగించుకున్నాను అన్నమాట. కరిగించుకొని వడిగట్టి తీసుకున్నాను. ఇప్పుడు ఆయిల్ అయితే వేడి చేసుకున్నాను అన్నమాట. బాగా మసలు పెట్టుకున్న తర్వాత ఆయిల్ ఒక రెండు స్పూన్లు వేసుకోవాలి. వేసి మొత్తం మంచిగా కలిపేసుకోవాలి. ఇలా ముద్దకు వచ్చేటట్టుగా ఒక ఐదు నిమిషాల పాటు అయితే మంచిగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇలా కలుపుకున్న తర్వాతనైతే ఇప్పుడు మనం కరగబెట్టి వడిగట్టి పెట్టుకున్నాం కదా బెల్లం వాటరు, బెల్లం వాటరు కొంచెం కొంచెం వేసుకుంటూ ఇది మంచిగా చపాతీ పిండిలాగా ముద్దలాగా కలిపేసుకోవాలన్నమాట. ఇక మనకు స్వీటు బెల్లం ఇంత వేయాలని ఏం లేదు, మన స్వీటుకు ఎంత సరిపోతుందని మనకు తెలుస్తుంది కదా, అంత వేసుకుంటేనైతే చాలా అన్నమాట. మొత్తం అయితే బెల్లం వాటర్తోనే కలిపేయాల పిండి మొత్తాన్ని. ఎంత అంటే అంత సాఫ్ట్గా వస్తుంది పిండి అయితే. చాలా అంటే చాలా బాగుంది. మనము షుగర్తో చేసాం కాబట్టి ఒకసారి బెల్లంతో కూడా ట్రై చేద్దామని చేశాను. చాలా బాగా వచ్చాయి. పిల్లలకు కూడా మంచిది కదా బెల్లంతో పెట్టడం అయితే. చూడండి, ఇలా మొత్తం కలిపేసుకొని ఒక పది నిమిషాల పాటు అయితే క్యాప్ పెట్టేసుకొని పక్కన పెట్టుకోవాలి. పది నిమిషాలు అయింది కదా, మంచిగా నానిపోయింది. నానిన తర్వాతనైతే ఇలా ఒక పెద్ద బాల్ లాగా తీసుకొని పొడిపిండి ఎక్కువగా వేసుకోవాలి. పొడిపిండి వేసుకుంటూ ఇలా పెద్దగా చపాతీలాగా చేయాలి. మరీ సన్నగా అవసరం లేదు, కొంచెం లావుగానే ఉండాలి. తర్వాత ఇలా చపాతీలాగా చేసుకున్న తర్వాత రౌండ్లు ఎక్స్ట్రా ఉన్నది మొత్తం తీసేసుకోవాలన్నమాట. ఇక తీసేసుకొని మనకి ఏ సైజులో కావాలో ఆ సైజులో కట్ చేసుకోవాలి. ఒక బాటిల్ క్యాప్ తీసుకొని అయితే ఇలా మూన్ సైజులోనైతే నేను కట్ చేసుకున్నాను. ఇలా కట్ చేసుకున్నాను. మనం బాక్స్ లాగా రౌండ్గా ఎలా అయినా మన ఇష్టం ఉన్నట్టు కట్ చేసుకోవచ్చు. ఇప్పుడు అలాగే ఇంకొక చపాతి కూడా చేసుకుంటున్నాను. పిండి కూడా బెల్లం వాటర్ వేసినా కానీ సాఫ్ట్గా అంటే సాఫ్ట్గా వచ్చేసింది అన్నమాట. అదే మనం షుగర్ వేసామంటే కింద మొత్తం అంటకపోతుంటుంది. చూడండి, ఇంకొక చపాతి కూడా చేసుకున్నాను. చేసుకొని ఎక్స్ట్రా ఉన్నది తీసేసుకొని అయితే ఇంగో ఇలా చిన్నపిల్లలకు మనం సిరప్ పోస్తాం కదా, ఆ క్యాప్తోనైతే ఇలా కట్ చేసుకున్నాను. ఇప్పుడు ఇక కత్తితోనైతే మనకు కావాల్సిన సైజులోనైతే ఇగో ఇలా కట్ చేసుకోండి. మరి ఇంత లావైనా ఉండాలి, మరి సన్నగా ఉంటే బాగాలేదన్నమాట. అందుకనేసి ఇలా కట్ చేసుకున్నాను. చూడండి ఎంత బాగా వచ్చాయో రౌండ్ రౌండ్గా. ఇలానైతే చేసుకొని అయితే మొత్తాన్ని పక్కన పెట్టేసుకోవాలి. ఒక ప్లేట్లో వేసుకొని పెట్టుకోవాలి. పెట్టుకున్న తర్వాతనైతే ఇంకా స్టవ్ ఆన్ చేసుకొని ఒక కడాయి పెట్టుకోవాలి. కడాయి కూడా కొంచెం మందంగా ఉన్నది పెట్టుకోవాలన్నమాట. పెట్టుకున్న తర్వాత మనకి డీప్ ఫ్రైకి సరిపోయేంత ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకొని ఆయిల్ మంచిగా వేడిగానివ్వాలి. మీ ఫస్ట్ అయితే హై ఫ్లేమ్లో పెట్టుకోవాలి. వేడైన తర్వాతనైతే లో ఫ్లేమ్లోనే పెట్టుకొని ఈ బిస్కెట్స్ని అయితే ఫ్రై చేసుకోవాలన్నమాట. చాలాసేపు ఉండనివ్వాలి, అప్పుడే కరకరలాడుతూ బాగుంటాయి. మనం లో ఫ్లేమ్లో పెడితేనే చాలా టైం పడుతుంది, అప్పుడే బాగుంటాయి అన్నమాట. చూడండి, ఇలా ఒకవైపు కాలిన తర్వాత ఇంకొక వైపు కూడా మనం ఇలా తిప్పి వేసుకోవాలి. ఆ చేసేటప్పుడే ఆ బెల్లం స్మెల్ సూపర్గా వస్తుంది, అప్పుడే తినాలనిపిస్తుంది, అంత బాగా వస్తుంది అన్నమాట స్మెల్ అయితే. ఇవైతే మంచి గోల్డెన్ కలర్ రావాలి. చూడండి, ఇలా గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాతనైతే తీసేసుకోవాలన్నమాట. తీసుకొని ఇలా ఒక ప్లేట్లోకి అయితే వేసుకోవాలి. అంతే, చాలా ఈజీ హెల్దీ టేస్ట్ అయిన బిస్కెట్స్ అయితే రెడీ అయిపోయినాయి. మా వీడియో నచ్చిందంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, ఎలా వచ్చాయో కామెంట్ చేయండి. మీరు కూడా తప్పకుండా ఇంట్లో ట్రై చేయండి. మరి నెక్స్ట్ మంచి హెల్దీ రెసిపీతో వచ్చేస్తాను. అంతవరకు బాయ్ బాయ్.